హలో అండి, నిన్న మా అమ్మాయి ఇంట్లో రాబిట్స్ పిల్లల్ని పెట్టినాయి. అయితే వాటిని చూద్దామని వెళ్ళినా నేను ఈరోజు. పిల్లలైతే చాలా క్యూట్ గా ఉండే. మా ఇంట్లో ఫస్ట్ అంటే 2010 ఆ టైంలో ఉండే పిల్లలు చాలా అవుతుంటే నేను ఇంకా అవన్నీ ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి పెంచుతారు కదా ఫార్మర్, తన దగ్గర ఇచ్చా అనమాట. ఎవరికి కట్ చేసుకుని తినడానికి మాత్రం ఇవ్వకండి, పెంచుకునే వాళ్ళకి మాత్రమే ఇవ్వండి అని చెప్పి మరి వాళ్ళకి ఇచ్చొచ్చిన.
నిద్రపోతుంది. ఎంత బాగున్నాయి కదా.
ఎందుకంటే చాలా ఇష్టంగా పెంచినాం వాటిని.
అబ్బబ్బబ్బా.
అందుకని ఇక్కడ ఎవరు అడిగినా కూడా నేను ఇవ్వలే, వాళ్ళు ఎట్లా చూస్తారో ఏమో అని. పిల్లలు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో. అయినా నా బిడ్డకి ఎంత ఓపికనో, ఒకవైపు యూట్యూబ్, ఒకవైపు పిల్లలు, ఒకవైపు మైలోగాడు, ఒకవైపు ర్యాబిట్స్, ఒకవైపు షాపు, అన్నిటిలో ఎట్లుంది కాబట్టి నా బిడ్డ అంటే నాకు చాలా
కుందేలు పిల్లలు చూడండి ఎంత ముద్దుగున్నాయో. మా ఇంట్లో ఉండే అప్పుడు, ఇప్పుడు మా బిడ్డ ఇంట్లో పెంచుతుంది. నిన్ననే పిల్లలైనాయి. కొత్తిమీర మాత్రం తిన్నది. ఇది చూసారా, గుర్తుపట్టారా? ఇళ్ళల్లో డెలివరీ అయితే తీసుకుపోతాం ఇవి. ఇది రాయలసీమలో వాయిలాక్ అంటారు, ఇక్కడ ఏమంటారు నాకు అంత ఐడియా లేదు. అరే మీకు అవే తెలుసా అని అనకండి, ఎందుకంటే నాకు అక్కడ పిలిచే పేర్లే తెలుస్తాయి కదా, ఇవి ఇక్కడ తెలియదు. సో ఇక్కడ మా పిల్లల కోసం నేను ఆకులు తెచ్చేసిన అనమాట.
టమాటా బయటికి తీసుకోవడం, ఓకేనా?
కూర్చో, పట్టుకో,
బయటికి ఏంది బతుకుతాంలే.
రైట్ రా.
పెట్టున్నాను, కాలు పెట్టు, కాలు పెట్టాలి ఇంకోటి. వదిలే, వదిలే, మైలో వద్దు. పట్టు, ఎత్తుకో.
ఆగు ఆగు.
వద్దు.
ఓకే రైట్, దీన్ని పెట్టు. మైలో
రా బయటికి.
లాగకు లాగకు, లేస్తాడు వీడు. లేరా బయటికి పోదంతా.
చెప్పులు వేసుకున్నాం.
దా మైలో, రా బయటికి వెళ్దాం. చెప్పులేసుకుని రారా నాలో కూడా.
ఓకే.
మైలో కూడా దొరుకుతుంది.
Hello, come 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 hello welcome.
వెళ్ళని ముందు వెళ్ళని. మళ్ళీ ఇక్కడ రా. రైట్. ఆహా మూతి పెట్టనీయకు, దా పో తల్లి, తీసుకురా పో.
బెల్ట్ అసలు చక్కగా పెట్టిందా?
మైలో.
ఇవే జరసేపు చలికివే.